Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట పది గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది Rampally హై Rampally Hyderabad లోని one of the H M D A layout property అండి. ట్వంటీ ఫిఫ్టీ డైమెన్షన్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. సో మీరు చూడొచ్చు, హౌస్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. చాలా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు సిక్స్టీ ల్యాక్స్ లోపే ఈ హౌస్ అయితే మనకు అవైలబిలిటీ ఉందండి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఏవైనా డీటెయిల్స్ కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number. అలాగే ఇల్లు కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చిందండి. మంచి స్పేసెస్గా హాల్ కానివ్వండి, టూ Bedrooms వస్తాయి, కామన్ బాత్రూమ్స్ రెండు బాత్రూమ్స్ వస్తాయి. అంతా చాలా నీట్గా వచ్చిందండి. ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ల్యాక్స్ చెప్పాను కదా. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six eight six seven number అండి. అలాగే మన ఛానల్లో చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మన ఛానల్ విజిట్ చేసి కూడా మనం మనకి నచ్చిన ప్రాపర్టీస్ని చెక్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ కంపల్సరీ అండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలా లైక్ చేయడం వల్ల ఇల్లు కొనాలి అన్న వాళ్ళకి ఈ యొక్క వీడియో అయితే షేర్ అవుతుంది.